Hi guys, welcome to my channel. ఇవాళ బయట వర్షం పడుతుంది, అందుకని మా మమ్మీ noodles చేశారు. I like noodles, yummy. ఇప్పుడైతే మనం తినేద్దామా? అయినా ఇప్పుడు వర్షం పడుతుంది కదా, మీరేమైనా తిన్నారా? తినే ఉంటారులే. సూపర్. మీలో కూడా ఎవరైనా అలాగే noodles lovers ఉన్నారా? మొత్తం నేనైతే జంక్ ఫుడ్ అనమాట. నేను జంక్ ఫుడ్ లవర్ని. నాకైతే చాలా ఇష్టం జంక్ ఫుడ్స్ అంటే, noodles. సో చాలా ఇష్టం అనమాట నాకు. మమ్మీని అడిగితే వర్షం పడుతుంది అని చేశారు. చాలా బాగుంది, నాకు నచ్చింది. మీకు కావాలా గాయ్స్? ఇదిగోండి తినండి. మీకు ఇష్టం కదా మ్యాగీ ఇప్పి అంటే నాకు చాలా ఇష్టం. టేస్ట్ అయితే super. Yummy yummy, super tasty. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. మీకు కొంచెం పెడతాను, తినండి. బాగుంది కదా. మీలో నాకు తెలిసి మీలో చాలామంది noodles అంటే ఇష్టం కదా. ఇప్పుడైతే బయట వర్షం పడుతుంది కదా, చల్లగా ఉంది, అందుకని వేడిగా మ్యాగీ చేసుకున్నాం. మమ్మీ అయితే వర్షం పడుతుంది అని చెప్పేసి వేడి వేడిగా చేసేసాం మా మమ్మీ అయితే చేసేసారు.
బయట చల్లగా ఉంది, ఇక్కడేమో నాకేమో చోటలు పోసేస్తున్నాయి. వీడియో చేయడం కోసం అయితే ఫ్యాన్ ఆపేసుకున్నా. చూడండి బాగా చోటలు పోసేసినాయి. మీకు ఒకటి తెలుసా, నేను ఇవాళ స్కూల్కి వెళ్ళలేదు. ఎందుకంటే నాకు అలా అనిపించలేదు అనమాట, వెళ్ళాలని అనిపించలేదు. అను మీ పిల్లలు కూడా ఇష్టమా మ్యాగీ అంటే? ఎప్పుడు అడుగుతూనే ఉంటారా? మీరు చేసి పెడతానే ఉంటారా? ఎందుకు స్కూల్కి వెళ్ళలేదంటే వెళ్ళాలనిపించలేదు నాకు ఇవాళ, ఎందుకో తెలీదు. నిద్ర అయితే సరిగ్గా సరిపోలేదు, అందుకని నేను స్కూల్కి వెళ్ళలేదు. రియల్గా అయితే ఆ కారణంగా అనమాట. వెళ్ళి వెళ్ళి బోర్ కొట్టేసింది 3 డేస్కే, అందుకని వెళ్ళనని చెప్పా. బయటకు చల్లగా ఉంది ఇలా అనుకుంటా ఎంత చోట్లు పట్టేసినా అసలు ఉండలేకపోతున్నా కాసేపు కూడా, చాలా చోట్లు పోసేస్తున్నాయి. నేనైతే పొద్దున్న నుంచి ఆడుకున్నాను, మా నాన్నగారితో షార్ట్స్ చేశాను, మా నాన్నగారు నేను డ్యాన్స్ చేశాము. ఇంకా ఇవాళ మా కర్రీ ఏంటంటే పప్పు విత్ పచ్చడి, ఫుల్గా తిన్నాను. మళ్ళీ ఇప్పుడు వర్షం పడుతుందని చెప్పేసి తింటున్నాను. ఇంకా ఇంకా ఏంటంటే పప్పు తిన్నాను. ఇంకా పప్పు తినేసిన వెంటనే ట్యాబ్ చూసుకున్నాను.